హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలనుకుంటున్నాను. ఆలియా కట్ డ్రెస్ ఇప్పుడు trending లో ఉంది కదా, ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నా, కానీ ఎందుకులే అని ఊరుకున్నాను. మా హస్బెండ్ అయితే తీసుకోమ్మా అని చెప్పి ఇప్పించారు. ఇప్పించడానికి అయితే ఇప్పించారు, కానీ అది వేసుకుంటే నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు. ఎందుకంటే అది ఫిట్గా ఉంది, అంత ఫిట్గా ఉంటే నాకు నచ్చదు. సరే ఎందుకు అలా ఉన్నా అంటే నాకు నచ్చలేదు అంటే, సరే నీకు ఎట్లాగో టైలరింగ్ వచ్చు కదా, నీకు నచ్చినట్టు నువ్వే కుట్టుకో, నీకు ఇలా కొన్నవి అయితే అస్సలు నచ్చవు, నీకు నచ్చినట్టు నువ్వు కుట్టుకోలే అన్నారు. ఇది పన్నా కూడా లేదు. డ్రెస్ మాత్రం 1000 రూపాయలు పడింది. 1000 రూపాయలు పెట్టుకున్నప్పుడు నచ్చినట్టు లేకుండా ఉంటే కాస్త ఇదిగా ఉంటుంది కదా. అందుకని నాకు నచ్చిన బడ్జెట్లో నచ్చినట్టుగా కుట్టుకున్నాను. చూసి ఎలా ఉందో మీరు చెప్పండి. ఈ డ్రెస్ వచ్చేసి నాకు నచ్చిన విధంగా నేను కుట్టుకున్నాను. 200 రూపీస్ శారీస్ అయింది. లైనింగ్ వచ్చేసి 100 రూపీస్ అయింది. కుట్టుకూలంటే మనమే కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు కాబట్టి 300 రూపీస్లో అయితే నాకు డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చున్నీ అంటే అప్పటికప్పుడు దొరకదు కదా, అందుకని చెప్పి ఇంట్లో ఉన్న చున్నీని కవర్ చేసేసాను. నెక్ వచ్చేసి చూడాలి కాబట్టి ఫస్ట్ ఇట్లా పెట్టాను, ఏమనుకోవద్దు. నాకు నచ్చిన విధంగా చున్నీ లేకుండా అయితే నేను ఉండలేను కాబట్టి చున్నీ వేసుకున్నాను. ఇంకా డ్రెస్ ఏం కనిపిస్తుందని అనుకోమాకండి, నెక్ ఫస్ట్ చూపించేసాను కదా. ఇకపోతే హ్యాండ్స్ చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసినాయి. బుట్ట పెట్టుకొని అలా పెట్టేశాను. ఇకపోతే డ్రెస్ పన్నా అయితే అసలు మాటల్లో చెప్పలేను, ఎందుకంటే చాలా పెద్ద పన్నా వచ్చింది. మీరు చూడండి ఎలా ఉంది అనేది మీరు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చెప్తేనే కదా మనం డ్రెస్సెస్ కుట్టినవి వీడియోస్ పెట్టేది. ఇక నుంచి నేను వీడియోస్ అన్నీ కంప్లీట్గా పెడదాం అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేస్తేనే నేను పెడతాను, ఎందుకంటే ఎలా ఉంది అనేది మీకు నచ్చకుండా ఉంటే నేను పెట్టాలి అన్న పెట్టడం కుదరదు కదా. అందుకనే ప్లీజ్ మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే నా డ్రెస్సెస్ కుట్టినవి కానీ అవి పెడుతూ ఉంటాను. నాకైతే డ్రెస్ చాలా లూజ్గా చాలా హాయిగా ఉంది ఇప్పుడైతే. కుట్టుకున్నది కచ్చి కూడా మనం తెచ్చి పెట్టుకుంటాం, కొన్నదంటే 1-2 సార్లు వేసేదానికి డ్రెస్ పాడైపోతుంది. మనం కుట్టుకున్నదైతే ఎన్నిసార్లు అయినా సరే అది పాడయ్యేది ఉండదు, బండకేసి బాదినా కానీ పాడవకుండా ఉండిద్ది. నాకు అందుకే ఇలాగే ఇష్టం, నాకు నచ్చిన విధంగా నేను కుట్టుకుంటాను. ప్లీజ్ వీడియో ఎలా ఉందనేది చెప్పండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Bye bye.